మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీకారం. మహిళలతో కలిసి బస్సుల్లో ప్రయాణించిన చంద్రబాబు, పవన్, లోకేష్. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రారంభం. స్త్రీశక్తి పథకానికి శ్రీకారం చుట్టిన కూటమి ప్రభుత్వం. ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్. ఉండవల్లి నుంచి విజయవాడ బస్టాండ్ వరకు సాగిన ప్రయాణం. దారి పొడవునా సీఎంకు మంగళహారతులతో స్వాగతం పలికిన మహిళలు.
రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అందరి తరపు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. మన అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అందించేందుకు రథ సారథిగా విశేషమైనటువంటి సేవలను అందిస్తూ మరి నేడు మహిళా మూర్తులందరికీ కూడా ఒక చక్కటి సువర్ణ అవకాశాన్ని కల్పించడం జరుగుతోంది. మహిళల అభివృద్ధి, మహిళల సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ మహిళకు భరోసా, మహిళకు శక్తివంతమైనటువంటి భవిష్యత్తును అందించే విధంగా ఈ యొక్క బస్సు చక్రాలు.
రౌడీ పిల్ల ఏంటి?